भाँद, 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 महान या चार संस्कृत संस्कृति महांद महोदय महोदय इधं वो विश्व सर्व पशा भारत सहसराधिक लक्षाधिकार తరుణా తరుణ్య సంస్కృత భాషా ద్వితీయ భాషారూపేణ స్వీక పఠంతిఖంత శృణవంత అగ్రే గతమీ వి అ్లోకస్ మహోదయ్లో ఆశ అంశం పృచ్చాము శ్లోక అ जानाति विविधाः भाषाः जानाति विविधाः भाषाः जानाति विविधाः कलाः आत्मनम् नयव जानाति यो न जानाति संस्कृतम् ఆత్మావం ఈ ప్రభుత్వజనా వైశిష్ట్యం సంతీతి భాతి అత ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ కళాశాలాస ప్రభుత్వ విశ్వవిద్యాల సంస్కృత భాషా దృశ్యతే అమ్మ అంశం అధిక స్వకీయే వర్ణం కభుత్వ ప్రభుత్వ పాఠశాల సంస్కృతం నియత భాశా

తదై ప్రభుర్ యోగీ యోగ పదవీయోగవాన్ పదవీయోగీ చూతి తదైవ తదే యదా సంస్కృతం అయం ప్రభుత్వ పాఠశాల ప్రవేశయతి త ప్రభు ప్రభుత్వ విలసతి నేత ప్రభు భవిష్యతి అం వరప్రదానంశ అన్యథా ఉచ్యతే వరకు తమ్ం అవశ్యం కరో ప్రభు ఏం ప్రభుత్వ పాఠశాల సంస్కృతం నియత భదై ప్రభుర్ సంస్కృతం తెలుగు ఇలా ఉన్నాయండి ఇంగ్లీష్ ఏమన్నా బాగుందా అంటే అది కూడా అలాగే ఉంది వాన్ వస్తుంది అంటే ఇట్ ఈస్ రైనింగ్ అనాలట అందుకని పిల్లవాడు రైన్ వస్తే రైనింగ్ అనాలి కాబట్టి ట్రైన్ వస్తే ట్రైనింగ్ అనాలా అని అడిగాడు ఇట్ ఈస్ ట్రైనింగ్ అట అందులో ట్రైన్ వస్తుందని అదే అదే Subscribe to Avadhana Saraswati Peetam YouTube channel. Like and share this video.